20 సంవత్సరాల కాలం పాటు మన ఆత్మకూరు మున్సిపాలిటీలో మంచినీటి ఎద్దడి రాకూడదని చెప్పి ఇది ప్లాన్ చేయిస్తున్నాం. త్రాగునీటి సమస్య లేకుండా రాబోయేటువంటి మరొక 15-20 సంవత్సరాల కాలం ఆత్మకూరు ప్రజలకి దాహార్తి ఇవాళ నేను ప్రయత్నం చేస్తున్నా. మా మంత్రి నారాయణ గారు కానీ, పబ్లిక్ హెల్త్ అధికారులు కానీ, మన ఆర్డీఓ గారు కానీ, మున్సిపల్ చైర్పర్సన్, వారితో ఉన్న కౌన్సిలర్లు అందరూ కూడా పనిచేస్తారు. అయితే ఇదంతా ఒక రోజులో నువ్వు సమస్యను పరిష్కరిస్తావంటే ఒక రోజులో పరిష్కరించలేను, కానీ సమస్యని ఒక మంచి ఆలోచనతో ఇప్పుడు ఉన్న ఇబ్బందిని తగ్గించే ప్రయత్నం మాత్రం చేస్తాను. అలాగే ఇవాళ అమృత్ 2 అనేటువంటి పథకం కింద 9.4 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఈ 9.4 కోట్ల రూపాయలను పెట్టి కొత్తగా కొన్ని జిఎల్ఎస్ఆర్లు, దీనికి కావాల్సినటువంటి ఓహెచ్ఎస్ఆర్లు ఇవన్నీ కూడా కొత్తవి ఏర్పాటు చేశాక దానికి నీటి విడుదల చేసిన తర్వాత ఖచ్చితంగా ప్రతిరోజు ఆత్మకూరు పట్టణంలో 2 గంటల పాటు మున్సిపల్ వాటర్ సప్లై చేయడానికి మరొక 6 మాసాలు 7 మాసాల్లో పనులు చేపట్టి పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పూర్తవగానే పని మొదలు పెడతాం. మే మాసానికంతా, రాబోయే వేసవికంతా ఆత్మకూరు టౌన్లో ప్రతిరోజు 2 గంటలు ప్రతి ఇండివిజువల్ ట్యాప్కి నీళ్లు ఇచ్చే విధంగా పనులు చేయడం జరుగుతుంది. ఈ 9 కోట్ల 40 లక్షల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం 4 కోట్ల 10 లక్షలు ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 3 కోట్ల 84 లక్షలు ఇస్తుంది. కాంట్రిబ్యూషన్ 15th finance నుంచి 26 లక్షలు, ULB contribution Atmakur municipality zero బ్యాలెన్స్లో ఉంది, 1,26 లక్షలు ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి దాన్ని కూడా మేమే భరించి ఆ భారం కూడా వాళ్ళ మీద పెట్టకుండా త్రాగునీటి సమస్యని పరిష్కరించడానికి ఇవాళ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అన్నీ కూడా పూడికలు తీసి ఆ మట్టిని తీసి బయట వేయాలి. అవి చేయడం లేదు గతంలో, ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాం. 22.81 లక్షల రూపాయలు మంజూరైంది. పనులు మొదలు పెట్టమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అలాగే మురుగునీరు అంతా కూడా శుభ్రం చేసి ఎక్కడంటే అక్కడ వదిలేయకుండా దీనికి సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అని ఉంటాయి. వాటిని ఏర్పాటు చేసుకోవడానికి 3 కోట్ల 18 లక్షలు మనకి మంజూరైంది. ఈ 3 కోట్ల 18 లక్షలకి 5 సివరేజ్ ప్లాంట్స్కి స్థలం కావాలి. ఒకటి మున్సిపాలిటీది ఉంది, మరొకటి ఆర్డీఓ గారు ఇచ్చారు. మిగతా 3 ప్లాంట్స్ కూడా జిల్లా కలెక్టర్ గారిని ఇప్పటికే కోరారు. అవన్నీ కూడా తెప్పించి మనం త్వరగానే ఆ ఎస్టీపీల పనులు కూడా మొదలు పెడతాం.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.